సెక్యులరిజం అనే దాన్ని అనేక రూపాలు ఇప్పుడు అటాక్ జరుగుతున్నది. ఇంతకుముందు సుదర్శన్ రెడ్డి గారు ఫెడరలిజం నుంచి మొదలుకొని ఏ ఏ రంగాల్లో ఈ సవాళ్ళు ఎదురవుతున్నాయో చెప్పారు. సెక్యులరిజం బహుశా అన్నిటికన్నా ఎక్కువ సవాళ్ళను ఎదుర్కొంటుంది అనుకుంటాను. అసలు ఎక్కడి నుంచి ఈ సవాళ్ళు స్టార్ట్ అయ్యాయి? సో సెక్యులరిజం అనేది భారత రాజ్యాంగంలో అసలు ఫస్ట్ డ్రాఫ్ట్లో లేదు కదా. అంటే తొలుత ఆమోదించినప్పుడు రాజ్యాంగం అని ఎక్కడా లేదు. ఎక్కడా లేనప్పుడు ఇది ప్రియాంబుల్లో తర్వాత చేర్చబడింది 42వ రాజ్యాంగ సవరణ ద్వారా. అందువల్ల భారత రాజ్యాంగం నుంచి కొత్తగా చేర్చబడిన సెక్యులర్ పదాన్ని, సోషలిస్ట్ పదాన్ని తొలగించాలి. ఇది తొలగించడం మనం ఎందుకు అంటే, ఇది తర్వాత ఎమర్జెన్సీ కాలంలో చీకటి రోజుల్లో 1976లో చేర్చబడింది కదా, అక్కడి నుంచి దాడి మొదలవుతుంది. ఇది చేర్చక ముందే కొన్నేళ్ల క్రితం భారత ప్రభుత్వం ఒక అడ్వర్టైజ్మెంట్ ఇస్తే రిపబ్లిక్ డే రోజు, మళ్ళీ రేపు ఏమిస్తారో చూడాలి. అందులో ప్రియాంబుల్ని పేపర్లో అడ్వర్టైజ్మెంట్లో ఈ సెక్యులర్ సోషలిస్ట్ పదాలను డ్రాప్ చేసి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చేశారు. పెద్ద వివాదం అయితే మేము ప్రియాంబుల్ ఆమోదించిన నాడు ఏది ఉందో అదే ఇచ్చామన్నారు. అందులో సెక్యులర్ సోషలిస్ట్ అనే పదాలు లేవు కదా, అందువల్ల ఇది తర్వాత చేర్చబడిన పదాలు. దీనికి Ambedkar వ్యతిరేకము. Ambedkar సెక్యులర్ అన్న పదాన్ని రాజ్యాంగములో చేర్చడాన్ని వ్యతిరేకించారు, సోషలిస్ట్ అన్న పదాన్ని చేర్చడాన్ని వ్యతిరేకించారు. ముందుగా ఈ రెండు ఆరోపణలను చేస్తూ రాజ్యాంగం నుంచి సెక్యులర్ అన్న పదాన్ని తొలగించాలనే ప్రయత్నం జరుగుతోంది. నా నమ్మకం ఇదే ప్రభుత్వం మరోసారి అధికారంలోకి వస్తే బహుశా అన్నంత పని కూడా చేస్తారు, అనుమానం ఏం లేదు. మరి ఇది నిజమా? మొదలు Ambedkar ఈ సెక్యులర్ రాజ్యాంగం ఉండకూడదని నిజంగానే భావించాడా? ఎందుకంటే మన దేశంలో Ambedkar కోట్లాది మంది ప్రజలకు పూజనీయుడు గనక ఆయన పేరు చెప్పితే ఏదైనా లెజిటిమసీ వస్తుంది. ఇది ఒక ఆలోచన. అందుకే Ambedkar ను తీసుకొస్తున్నారు. Ambedkar నిజంగానే మతవాదాన్ని, మెజారిటీ మతోన్మాదాన్ని సమర్థించాడా? Ambedkar రైట్స్ ఆఫ్ మైనారిటీస్ అనే రచనలో ఫండమెంటల్ రైట్స్ సబ్ కమిటీకి ఇచ్చిన దాంట్లో మాట అంటాడు, మన దేశంలో మెజారిటీ మైనారిటీని ఆధిపత్యం కలిగి ఉండడం డివైన్ రైట్గా భావిస్తున్నారు. అధికారాన్ని మెజారిటీ అప్రోప్రియేట్ చేస్తే అది నేషనలిజం అంటారు.
ఆ అధికారంలో మాకు పాత్ర కావాలని మైనారిటీ అంటే అది కమ్యూనలిజం అవుతుంది మన దేశంలో అన్నాడు. ఇది Ambedkar అన్నాడు. If the majority wants to appropriate the power, it is nationalism. If minority wants a share in power, it becomes communalism అన్నాడు. ఎక్కడ మరి Ambedkar సమర్థించాడు మెజారిటీ మతవాదాన్ని? ఈవెన్ Ambedkar ఏమన్నాడు? వాస్తవంగా ఈ చర్చ జరిగింది భారత రాజ్యాంగ నిర్ణాయక సభలో, కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో సెక్యులర్ అన్న పదాన్ని చేర్చాలా వద్దా అనే పెద్ద డిబేట్ నడిచింది. ఆ డిబేట్ మీరు కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ డిబేట్స్ కనుక చదివితే మూడు రకాల వాదనలు కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో వినబడ్డాయి. మొదటి వాదన సెక్యులర్ అనే పదం ఉండాలి రాజ్యాంగంలో అని. ప్రొఫెసర్ కేటీ షా లాంటి వారు రాజ్యాంగంలో సెక్యులర్ అన్న పదం వాడాలి, ఎందుకంటే ఇప్పటి వరకు మనం చూస్తున్న దేశంలో చూస్తున్న మత కల్లోలాలు చూస్తున్నాం, భవిష్యత్తులో వచ్చే ప్రభుత్వాలు ఎలా ఉంటాయో చెప్పలేము, అందువల్ల సెక్యులర్ అన్న పదాన్ని నిర్దేశించాలి అని ఆయన ఒక ప్రతిపాదన చేస్తారు. ఒక సెక్యులరే కాదు, సెక్యులర్, ఫెడరల్, సోషలిస్ట్ అన్న పదాలు ఉండాలి అని ప్రతిపాదిస్తారు. ఇది మొదటి వర్గం, అంటే సెక్యులర్ అన్న పదం ఉండాలి రాజ్యాంగంలో అని. రెండవ వర్గం ఏంటంటే అసలు సెక్యులర్ అన్న పదం ఉండకూడదు, భారతదేశం రిలీజియస్ సొసైటీ, మెజారిటీ ప్రజలు హిందువులు, హిందూ మతమే చాలా లౌకిక భావాలు కలిగిన మతం, అందువల్ల సెక్యులర్ అనే భావన కాదు, లక్షణాలు కూడా రాజ్యాంగానికి అవసరం లేదు, ఇన్ the రిలీజియన్కు ప్రేమసీ ఉండాలి అని కొంతమంది వాదించారు. ఇక మూడవ సెక్షన్ ఏంటంటే అసలు సెక్యులర్ అన్న పదం వాడాల్సిన అవసరం ఏంటి, ఇది వాగాడంబరము కదా, రాజ్యాంగాన్ని చూస్తే అర్థమైతలేదా సెక్యులర్ అని. ఆ మూడవ వర్గం Ambedkar, జవహర్లాల్ నెహ్రూ వీళ్ళందరూ. ఇప్పుడు నా పేరు K Nageshwar, నీ పేరులో మనిషి లేదు కనుక నువ్వు మనిషివి కాదు అని అంటే ఏమన్నా అర్థం ఉంటుందా? దాన్ని చూస్తేనే మనిషి అని అర్థమవుతుంది కదా, ఇక పేరులో మనిషి అని ఎందుకు ఉండాలి? నాగేశ్వర్ అనే మనిషి అని అనాల్సిన అవసరం లేదు. సో అందువల్ల అది థర్డ్ సెక్షన్. దీనిపైన చాలా పెద్ద డిబేట్ నడిచాక Ambedkar ఏమంటాడు, వాస్తవంగా Ambedkar సెక్యులర్ అన్న పదం గురించి ఎక్కువ రిప్లై ఇవ్వడు. ఆయన రిప్లైలో సోషలిస్ట్ అన్న పదం గురించి చర్చ వచ్చినప్పుడు మాట అంటాడు, ఇప్పుడు భారత సమాజము సామ్యవాదాన్ని ఒక ఉత్తమమైన ఎకనామిక్ ఆర్గనైజేషన్గా భావిస్తోంది, కానీ మనము రాజ్యాంగంలో liberty of thought, belief and action ఇచ్చాం, అంటే ఆలోచనల భావాల స్వేచ్ఛనిచ్చాం. కానీ రాజ్యాంగంలో సోషలిస్ట్ అన్న పదము రాసుకొని భావి సమాజాల ప్రజల్ని ఏ రకంగా భావాలు ఉండాలో మనం ఎలా నియంత్రిస్తాం అందువల్ల we have to leave it to the people to decide the social and economic organization which they want. అందుకొరకు సోషలిస్ట్ అన్న పదం ఉండకూడదు. అయినా భారత రాజ్యాంగంలోని మౌలికమైన రైట్ టు ఈక్వాలిటీ నుంచి మొదలుకొని డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ వరకు సోషలిజాన్ని చెప్తున్నాయి కదా, మళ్ళీ సోషలిజం అని పేరు పెట్టడం it is superfluous అంటాడు. వాస్తవంగా సెక్యులరిజం గురించి కూడా Ambedkar సెక్యులర్ ఉండకూడదు నల్లే, it is superfluous, ప్రత్యేకంగా చెప్పడం అవసరం ఏంటి అని.